రైతన్నల పరిస్థితులు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అంటే వ్యవసాయం చేస్తే గిట్టుబాటు ధరలు లభించట్లేదు, ఎరువులు కానివ్వండి, లేదంటే విత్తనాలు కానివ్వండి, నకిలీ విత్తనాలు, మార్కెటింగ్ సదుపాయాలు, వీటన్నింటిలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ సహకార సంఘాల ద్వారా వాటిని ఎంతవరకు అధిగమించే అవకాశం ఉందంటారు?
మొదలు ఏంటంటే ఇప్పుడు విత్తనాల సమస్య, మరి ఇటువంటి కల్తీల సమస్య ఇటువంటివి ఉన్న తర్వాత ఇట్లా సంఘం ఉన్న తర్వాత ఏంటంటే కనీసం ఆ గ్రామానికి మరి రాకుండా చూసుకోవాలి. అది కాకుండా మొదలు ఏంటంటే ఒక కార్యక్రమం మేము తీసుకున్నాం ఏంటంటే కొన్ని రకాల వీరు అధిక దిగుబడి ఇచ్చే రకాలు ఉన్నాయి అనుకోరు. అవన్నీ ఏంటంటే రైతే తన విత్తనం తనే తయారు చేసుకోవచ్చు. దానికి మేము రైతులందరినీ మరి మేము ప్రోత్సహించడం జరిగింది. ఎవరి విత్తనం వాళ్ళు తయారు చేసుకున్నట్టయితే ఓన్లీ అంతే బెరుకు తీసుకుంటే అయిపోయాయి. పురాతన కాలంలో రైతులందరూ అట్లనే చేసుకున్నారు. ఒక హైబ్రిడ్ అన్నప్పుడే బయటకు పోవాలి తప్పితే మిగతా వరి కానీ, లేకపోతే పప్పు ధాన్యాలు కానీ, నూనె గింజలు కానీ, జనుములు కానీ ఇటువంటివన్నీ ఎవరి విత్తనమే వాళ్ళు తయారు చేసుకోవాలి. దానికి ఒక కార్యక్రమం జర బాగా ప్రచారం తీసుకొచ్చి అదే జిల్లా లెవెల్ లోపల మన ధాన్యం మన విత్తనం అనే కార్యక్రమం పెట్టి ప్రజల లోపల ఒక బాగా ఆలోచన తీసుకురావడం జరిగింది. దాంతో దగ్గరనే రీసెర్చ్ ఫామ్ ఉంది, పొలాస రీసెర్చ్ ఫామ్, అక్కడి నుంచి కొత్త రకాలు తీసుకొచ్చి మా రైతులు ఆ విత్తనాలు తయారు చేసి ఆ విధంగా మరి అమ్మడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే ఒక ఆ రైతులే రావడం కాదు, ఒక లక్ష్యంపూర్ ఈ సొసైటీ ద్వారా విత్తనం తయారు చేసిన తర్వాత ఒక అక్కడి ప్రాంతం కాకుండా వేరే జిల్లాలకి వెళ్ళి వచ్చి కూడా రైతులందరూ తీసుకుపోవడం జరిగింది. ఒక విత్తనం తీసుకుపోవడం అని కాదు, దాంతో ప్రతి రైతుకు ఒక ఆలోచన వచ్చేసింది, అరే నా విత్తనం నేను తయారు చేసుకోవాలి. అదే మార్కెట్లో కొనే బదులు మన ఇంటి దగ్గర రైతు తయారు చేసుకున్నట్టయితే ఒక్కొక్క బస్తా పెరిగింది, ఒక ఎకరానికి సరిపోయే విత్తనం పెరిగిందని ఐదు వందల రూపాయలు మీరు మిగుల్చుకునే అవకాశం ఉంటుంది. ఒక బస్తా పెరిగిందని ఐదు లక్ష ఐదు వందలు అంటే ఒక్కొక్క గ్రామం లోపల వెయ్యి ఎకరాల దాకా కూడా సాగే అవకాశం ఉంటుంది. కొన్ని లక్షల రూపాయల గ్రామ రైతులకు మినిమే అవసరం లేదు. ఇదే ఆలోచన మరి మీరు జిల్లా లెవెల్ చూసుకున్నట్టయితే కొన్ని లక్షలలో అవుతుంది, కోట్లకి వీళ్ళకి వస్తుంది. రాష్ట్రం మొత్తం చూసుకున్నట్టయితే ఒక చిన్న ఆలోచనతోనే కోట్ల రూపాయల అనవసరం ఖర్చు రైతులందరికీ మరి చేయడం జరిగింది. ఇట్లా తీసుకున్న రైతులందరికీ కూడా ఆలోచన వచ్చింది. అందుకొరకు రైతుకి ఏంటంటే సబ్సిడీ కన్నా ఎక్కువ మంచి సలహానే ముఖ్యమని నా ఆలోచన అనుకోండి. అది అది ప్రతి ఒక్కరు మరి చేసినట్టయితే మరి బాగుంటుంది.